ఒక ఫ్రెండ్గా, ఒక ఒక అన్నగా నేను ఒక మాట అడుగుతా, ఏం ఫీల్ అవ్వద్దు.
అవునా అవునా
ఎవరికన్నా దానం చేసేటప్పుడు
అవునా.
రెస్పెక్టబుల్గా చేయితోని ఇస్తే బాగుంటుందా, లేదంటే ఇట్లా తీసుకొని ఇట్లా పడేస్తే బాగుంటుందా?
నీకు ఇక్కడ నీకు ఇంకోటి చెప్పాలన్నా, నువ్వు ఏదైనా దావతులో పోయినావు అనుకో, లేకపోతే పెళ్ళిళ్ళకి ఏడికైనా పోయినావు అనుకో, ఇప్పుడు వినాయక చవితి రీసెంట్గా, సో నువ్వు బ్యాండ్ వాళ్ళకి నువ్వు పైసలు ఇట్లా ఎగరేస్తావు చూసినావా?
ఎస్ ఎస్
వాళ్ళు ఏరుకున్నప్పుడు నీకు ప్రాబ్లం లేనప్పుడు, నేను ఎగరేసినప్పుడు నీకు ఎందుకు ప్రాబ్లం చెప్పు? అది దావతు, ఇది లేకపోతే ఇది నేను ఎగరేసినప్పుడు ఇది ప్రాబ్లమా?
ఓకే ఓకే అంటే అవన్నీ ఆలోచించ ఆలో
నువ్వు ఇప్పుడు పెద్ద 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 పెద్దల దావతులు అవుతాయి. సో ఆ కొడుకులు ఏం చేస్తారు, ఇట్లా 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 ఎగిరి ఎగరేస్తారు బ్యాండోల మీదకి, లేకపోతే మనుషుల మీదకి.
ఇట్లా ఇట్లా అంటూ అంటారు, డాన్స్ చేసే వాళ్ళు కావచ్చు, సింగర్స్ కావచ్చు.
అవునా? డ్యాన్స్ ఆర్టిస్టుల మీద మీదకి. వాళ్ళకి వాళ్ళు చేసినప్పుడు తప్పు కాదు, కానీ నేను చేస్తే తప్ప.
నేను తప్ప నేను డిక్లరేషన్ ఇవ్వలే నేను. అంటే మీరు చేయికి ఇచ్చినవి కూడా ఉన్నాయి.
అవును, చేయికిచ్చినవి నేను చాలా హెల్ప్ చేసిన, నేను చేయికిచ్చినవి కూడా.
అవును, నేను ఒప్పుకుంటాను, నేను చూసిన కొన్ని వీడియోస్ నేను.
కానీ నేను ఏ ఈ పాయింట్ నేను ఎలా చెప్పలేదు, కానీ చెప్దామని అనుకున్నా, కానీ ఎందుకు లేక మనకి ఎందుకు లేక అని చెప్పి లైట్ తీసుకున్నా.
ఓకే, మీకు మేజర్గా ఇప్పుడు ఆలోచన విధానం అనేది ఫేమస్ అవుదామని వచ్చిందా, పంచుదామన్న ప్రేమతో పంచారా డబ్బులు, లేదంటే నా తను ఉన్నాయి పుష్కలంగానే పడేశారా?
ఇదిగో నేను సంపాదించింది వాళ్ళ సపోర్ట్ వల్ల.
ఓకే,
సో నేను సంపాదించింది ఎంత అవుతుందో వాళ్ళకే మంచిన నేను ఒక ఎంత ఎనిమిది లక్షల దాకా వాళ్ళకే మంచిన నేను.
సూపర్.
సో ఎనిమిది లక్షల దాకా నేను నా నేను ఏదున్నా నేను రియాలిటీ చెప్పిన, నేను నేను ఇంత ఎగరేస్తున్నా, ఇంత మంచుతున్నా, ఇంత హెల్ప్ చేస్తున్నా అని చెప్పేసి నిజం చెప్పిన, నేను అబద్ధం ఏం చెప్పలేదు.
ఓకే ఓకే, మీ మీరు చేసింది కరెక్ట్ పాయింట్ అంటున్నారు మీరు, అవునా?
అవును అవునా
నేను నేనేమంటున్నా పర్సనల్గా, నేను నాకు పర్సనల్గా ఒక మిత్రుడిగా నాకు అనిపించింది చెప్తున్నా.
అన్నా అన్నా
ఇప్పుడు ఎగరేయడం వల్ల అందులో ఉన్నోడు తీసుకుంటాడు, లేనోడు తీసుకుంటాడు.
తీసుకుంటాడు
ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉన్నాయి. కొంతమంది పిల్లల స్కూల్ ఫీజులు కావచ్చు, సో కాల్డ్ కొంతమందికి. మీరు ఇంత మంచి చేసేవాళ్ళు ఎగిరేయకుండా వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే మీరు హీరో అయ్యేవాళ్ళు కదా.
అన్న. ఇగో అన్న, ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసిన అనుకో, ఆ పేరు ఇంకొకరికి పోతుంది. సో ఇంకొకడు ఉన్నాడు కదా హెల్ప్ చేసేటోడు, సో ఆ పర్సన్కి పోతుంది. వానికి నాకు కంపారిజన్ అస్సలకే వద్దు.
అందుకే ఈ స్టైల్లో వచ్చిన.
ఈ స్టైల్లో వచ్చిన వాడు హర్ష సాయి గారు హెల్ప్ చేస్తాడు కదా, సో వానికి నాకు అసలు కంపారిజన్ అస్సలకే వద్దు. వాడు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, ఆయనలాగా నేను పైసలు ఎగరేసి నేను ఏమైనా ఏమైనా అది చేస్తున్నానా అని. సో నాకు ఆయన కంపారిజన్ లేదు.
నీ గురించి మాట్లాడారా హర్షసాయి గారు?
మాట్లాడాడు మాట్లాడారు.
ఓకే
సో ఆయనకి నేను వీడియో కూడా పెట్టిన, స్టోరీ కూడా మెన్షన్ చేసిన, నువ్వు అన్ని గణం చేస్తావు, నువ్వు ప్రతి దాంట్లో పెడతావు, నేను పెట్టింది ఒకటే వీడియోలో ప్రమోషన్, నేను ఒకటే వీడియోలో పెట్టినా, ఒకటే దాంట్లో ఎగరేసిన దాంట్లో పెట్టినా, వాడు చేసిన ప్రతి ఒక్క దాంట్లో హెల్పింగ్ వీడియో హెల్పింగ్ వీడియోలో లాస్ట్కి ప్రమోషన్ ఉంటుంది.
ఓకే,
సో నేను చేసింది ఒకటే వీడియోలో, నేను దాంట్లోనే ఒక ప్రమోషన్ పెట్టినా, దానికి వాడు ఆయన ఎగరేసినట్టు నేను ప్రమోషన్ ఏమైనా పెట్టినానా అది ఇది అని చెప్పి నేను అది ఇది అని చెప్పి మాట్లాడాడు.
అవును.
సో నేను ఏం చెప్పలేదు, చెప్పినా నేను ఆయనకి, నువ్వు నీలక్క కాదు కదా బ్రో, నేను అన్ని వీడియోలోకి ఏం పెట్టలే కదా, ఒకటే వీడియో పెట్టినా అని చెప్పి చెప్పినాను.
మాట్లాడారా మీరు ఆయనతోనే?
మాట్లాడలేని స్టోరీ మెన్షన్ చేసిన అంతే.
ఓకే, చూసిరా అనుకుంటున్నారా మీరు?
ఇంకోటి ఏంటంటే మన ముఖం వాడు చూసిండు కదా, అది చాలు నాకు, చాలు.
ఓకే ఓకే, ఈ ఈ సబ్జెక్ట్ మనం పక్కకి వెళ్దాము. ఈ సబ్జెక్ట్లో ఓవరాల్గా నీకు అర్థమైంది ఏంటి?
అన్న నాకు అర్థమైంది ఏంటంటే అన్న, మన ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఎగరేసిన, కానీ ప్రతి ఒక్కరిని కళ్ళల్లో ఎట్లా పడ్డా అంటే వీని దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, వీడు చాలా ఎంత సంపాదించిండో తెలియదు, కానీ చాలా ఎగరేస్తుండు
ఉమ్, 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 ఉమ్,
అని చెప్పి నా దగ్గర తిరిగేటోళ్ళు ఇంకా కొంతమంది ఇక కొంతమంది బయట నుంచి కూడా వచ్చిండే, కొంచెం వెన్నుపోట్లు కూడా చాలా అయినాయి నాకు.
ఉమ్.
డబ్బులు ఉన్నాయని చెప్పి వాడుకొని దాని తర్వాత వదిలేసారు. మైండ్ సెట్ ఆడినా ఇక లైట్ అన్న ఇక అవి పంచాయతీలు వేస్ట్ ఇక దాని గురించి.
ఓకే, ఇంకొక ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలి.
అన్న
మీరు ఎగిరేసిన డబ్బులు ఫేక్ నోట్లు అని అంటున్నారు.
ఫేక్ నోట్లు అస్సలకే కాదు. మొన్న రీసెంట్గా రీసెంట్గా అవి చెప్పారు కదా, సో ఒరిజినల్ నోట్లే అని చెప్పేసి.
ఓకే,
సో ఏంటంటే మనీకి నువ్వు అంటే అది గాంధీ తాతకి నువ్వు విలువిస్తలేవు అని చెప్పేసి అదే అయింది నాకు అంతే.
కేసు అయింది. మేజర్ కారణం నీ మీద కేసు అవ్వడానికి ఆ సబ్జెక్ట్ విషయంలో ఎందుకు అయిందని మీరు అనుకుంటున్నారు?
అవునా,
ఎందుకు అయింది?
ఇగో గాంధీ తాతకి ఎందుకు విలువిస్తలేనంటే ప్రతి ఒక్కరూ పైసల కోసం కష్టపడతారన్న, అవును కదా.
ఎస్, అవును.
సో నేనైనా నువ్వైనా ఎవరైనా పైసల కోసమే కష్టపడతారు. సో నేనేందంటే నేను లైఫ్లో ఎప్పుడు చచ్చిపోతున్నా నాకే తెలియదు, ఎన్ని రోజులు బతుకుతున్నా నాకే తెలియదు. కానీ నేను ఎంజాయ్ చేసి బతుకుతా, ఎట్లనో అట్లా ఎంజాయ్ చేసి చచ్చిపోదామని చెప్పేసి నేను అనుకొని పైసలు ఏంది, నేను ఇప్పుడు నా మైండ్ ఉంది, నా చాలా పెద్ద మైండ్, నా చాలా పెద్ద దిమాగు, నేను కంటెంట్ ఇచ్చిన అనుకో అది బుర్ర పాడు ఉంటుంది ఆ కంటెంట్. సో నేను తర్వాత సంపాదించుకుంటా, అందుకని చెప్పేసి ఒక డిఫరెంట్ కంటెంట్ ఇద్దాం అని చెప్పేసి ఒక కంటెంట్ ఎగరేసిన నేను రోడ్డు మీద, బైక్ మీద పోకుండా మళ్ళీ ఇంకోటి రోడ్డు మీద నించుని ఎగరేసిన, ఇంకోటి వేరే దగ్గర ఎగరేస్తుండే.
ఓకే, బైక్ మీద పోయకుండా
ఇవి
బస్ స్టాండ్ దగ్గర చేతికి కూడా ఇచ్చినట్టున్నారు, చాలా మంది ఎగబడ్డారు.
చేతికి కూడా ఇచ్చిన. చేతికి ఇచ్చిన తర్వాత ఎంతమంది అదెందుకు ఇచ్చిన అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగరేసిన దానికి నెగిటివ్ కామెంట్లు చాలా వచ్చినాయి నాకు first of all.
Okay,
So ఇంకోటి ఏంటంటే చేతికి ఇచ్చి హెల్ప్ చేసిన నేను.
ఉమ్.
చేతికి ఇచ్చి హెల్ప్ చేస్తే ఏం చేయిందంటే నా చేతులు నా కట్టలు ఉన్నాయి కదా పైసలు, అవి గుంజుకుని తీసుకొని వెళ్ళిపోయారు.
అవును.
సో నా పైసలు చూస్తారు కానీ ఆడ ఉన్న మనిషిని చూస్తలేరు అని అర్థం చేసుకోవచ్చా?
ఉమ్.
జనాలు పైసలకి విలువిస్తారు కానీ మనిషికి విలువియరని. సో నేను అందుకే పైసా ఎగరేసిన, నేను జనాలకి విలువిచ్చుడు కాదు కానీ పైసలు ఎగరేస్తేనే అవకాశం కనిపించాలి అట్లా అని చెప్పి ఎగరేసిన.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే దాన్ని అవకాశం అనుకోవచ్చు, లేదంటే బల్బ్ అని కూడా అనుకోవచ్చు కదా.
నేను బరాబర్ చెప్తాను, నాది బల్పే అన్న, నేను యాటిట్యూడ్గా చేస్తా.
ఉమ్.
ఇంకోటి నేను హెల్పింగ్ కూడా చేస్తా, కానీ ఎవరైతే జెన్యున్గా ఉంటారో చూసినా వాళ్ళకి హెల్పింగ్ చేస్తా.
ఉమ్. ఉమ్.
సో నేను ఎగరేసిన తర్వాత నేను పైసలు ఏవైతే ఎగరేసినానో పెద్ద పెద్ద బెంచ్ కాళ్ళు ఉన్నోళ్ళు కూడా వచ్చి తీసుకురు పైసలు రోడ్డు మీద పడ్డప్పుడు తెలుసా.
ఉమ్. ఓకే,
I పాష్ I పాష్ ఉన్నోళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చి పైసలు తీసుకురు.
ఎస్, ఇంతకుముందు అదే క్వశ్చన్ వేసిన, అందుకే నేనేమంటున్నా ఎగిరేసే పైస రస్ ఇప్పుడు ఎదుటి వాళ్ళకి మీ మీ పర్ఫెక్షన్లో మీరు అనేది పర్ఫెక్ట్.
అవునన్నా,
చూసే వాళ్ళకి ఏమైపోయిందంటే ఇక్కడ ఏదో అంటారుగా కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బ అన్నట్టు పైసలు ఇచ్చింది పోయింది. అంటే
హెల్ప్ చేసిన హెల్ప్ చేసిన పేరు పోయింది.
ఎస్.